హాయ్ అండి, మా చేలో పూలు కోయటానికని వచ్చాను. పక్కనే టమోటా చేను ఉంది. చూడండి, గుత్తులు గుత్తులుగా ఎంత బాగా పండినాయో చిట్టి చిట్టి టమోటాలు. నాకైతే భలే ముద్దుగా అనిపించినాయి అండి. కానీ నేను వీటిని అయితే కొయ్యట్లేదు, జస్ట్ వీడియో కోసం తీసాను అనమాట. చేను మొత్తం అయిపోయింది చూడండి. చిట్టి చిట్టి టమోటాలు, చెర్రీ టమాటోస్ అంటారు చూసారా, ఆ మాదిరిగా ఉన్నాయన్నమాట. సరే, మీకు ఇంకోటి చూపిస్తాను పదండి, చూడటానికి వెళ్దాం. ఇదైతే అయిపోయింది చేను. ఆ ఒక్క గుత్తి టమోటాలు మాత్రం చాలా బాగున్నాయి అన్నమాట, నాకు భలే నచ్చినాయి. ఇక్కడ చూడండి, నుంచొని కాసింది. ఇది ఇంకా కాయవలసిన చేను, అంటే ఇంకా పచ్చి కాయలు అన్నమాట. మా వారు పూలకొచ్చిన వాళ్ళని ఇంటి దగ్గర వదిలిపెట్టడానికి వెళ్తున్నారు. నేనైతే ప్రస్తుతానికి బావి దగ్గరకు వెళ్తున్నాను. అంటే అక్కడ ఒకటి చూపిస్తాను, బాధాకరమైన విషయం అన్నమాట. ఏందక్కాయలు ఇవి చూడండి, నన్ను చూసి బావు బావు అని అరుస్తుంది. వీటికి సంబంధించింది ఒకటి చూపిస్తారండి. చూడండి, అవేం అక్కడ ఉన్నాయి కదా. ఇది బావి, అంతకుముందు వీడియోలో కూడా చూపించానండి ఇది నేను మీకు. ఇక్కడ మోకు కట్టారు, ఎందుకో చెప్పేదా? అవి అక్కడ ఉన్నాయిగా అల్లరి పిడుగులు. ఇక్కడ బావికి మోకు కట్టారు. లోపలికి చూద్దాం పదండి. చూడండి, రెండు బుజ్జి కుక్క పిల్లలు, బుజ్జి బుజ్జి కుక్క పిల్లలు. ఓమ్మా, బకెట్లో ఎక్కండి అండి. బకెట్లో ఎక్కమంటే ఎక్కట్లా, అలా తిరుగుతున్నాయి చూడండి. చూడండి, మనుషులు వచ్చారు అని అర్థం చేసుకొని అవి ఎలా రియాక్ట్ అవుతున్నాయో చూడండి. ఆరాటం ఆరాటంగా బయటకు తీయండి అని. ఆల్రెడీ ఇప్పటికీ రెండు సార్లు పడ్డాయండి. ఫస్ట్ ఒకటి పడితే తీశారు, తర్వాత మళ్ళీ రెండు పడ్డాయి, మళ్ళీ తీశారు, మళ్ళీ ఇప్పుడు ఇవి రెండు పడ్డాయి.
చూడండి, ఈ బావిలో బావిలో పడ్డాయి. వాటికి బకెట్ బకెట్లో బిస్కెట్స్ వేసారు చూడండి మా వారు. మార్నింగ్ టిఫిన్ కూడా తీసుకొచ్చి పెట్టారు. టిఫిన్ తిన్నాయి అంట, బిస్కెట్స్ తినలా ఎందుకనో. బకెట్లో దిగవే, బకెట్లో దిగు, పైకి లాగుతా. చూడండి అవి ఎట్లా అరుస్తున్నాయి. ఏంటిది అది ఆ బకెట్లో?
బిస్కెట్.
ఈ బస్ ఈ బకెట్లో బిస్కెట్సే తినలేదు చూడు.
లే లే, ఇట్రా ఇట్రా,
పాములు కూడా ఉంటాయి బావ దీంట్లో.
దా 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 దా, ఇట్రా ఇట్రా. ఇప్పుడు తినండి, ఇప్పుడు దూరు దూరు అన్నీ ఉన్నాయి బిస్కెట్లు. దూరు దూరు దూరవే దూరు, అందరూ దూరవే, సోది మొహం దానే దూరు. దా దా దా, ఇట్రా ఇట్రా, దా దా,
దూరిద్ది కాసేపు ఆగు. ఒక బిస్కెట్ ఏ బావ బకెట్లోకి.
బండి ఉండి దా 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 దా. బకెట్లేనా బిస్కెట్లేనా తినమ్మా, మరి ఇటు పోతారే సోది మొహం దానే. ఇట్రా ఇట్రా, ఇటు ఇటు ఇటండి, బండిలో ఉండే చెప్పు.
ఒక రాయి ఒక రాయి అవి తినేది అనుకుని వస్తాయేమో మరి. పో అట్టగా దానికి బకెట్ దగ్గరే బకెట్ దగ్గరే
దా ఇదిగో దిక్కులు చూస్తేనే బకెట్లో చూస్తల్లా సోది మొహం దానే. బిస్కెట్ బిస్కెట్ ఉన్నది చూడ,
చూసి చూసి చూసి
పోవే అందులోకి.
వెళ్ళిద్దా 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 బరాబరా లాగేది ఎక్కిందంటే లోపలికి. కదిలే మాకు, అస్సలు కదిలే మాకు.
దా దా ఇటు. దా దా,
టైం అవుతుంది రండి.
నువ్వన్న దూరవే సోది మొహం దానే.
ఒకటి చూస్తే ఇంకోటన్నా వచ్చేసింది అట్టాగి.
మరి పో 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 పోవే.
దూరుతుంది. ఆ కదిలి మాకు అస్సలు కదిలి అర మాకు వెళ్ళిద్దరు మాకు. ఇది దూరి చూడు, దూరిది చూడు.
ఏం బాగున్నది.
అందులో ఏం లేదు. దూరండి తప్పాలి, దూరం తినవే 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 తినవే.
పైకి లేపావు తొందర, లేపు లేపు లేపు, అవసరం లేపు లేపు.
ఇంకో కాలు ఇంకో కాలు ఇంకో కాలు కాదు. తిన్న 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 లోపల తెచ్చుకోవచ్చుగా.
వెళ్ళిద్ది వెళ్ళిద్ది రుసి మెరగాలు వెళ్ళిద్ది.
రెండు వెళ్తే బాగుంది.
అదే నేను అంటుంది,
మీరు ఒకసారి రెండు వెళ్తే తింటాను.
ఒక్కటి వచ్చినా ఇంకొకటి కూడా చూసుకొని వచ్చేసిద్ది. మనం ఇంకో దాన్ని తీశారు కదా అని అయిపోయిందిగా. లోపలికి ఇంకో దానికోసం వెళ్ళవే కోతి మొహం. అమ్మయ్య బాబా
దా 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 ఇక రాదు అది, దెబ్బ తగిలింది. దా దా దా
తగిలింది, నుంచో ఉంది, విడిది పడుకుంది.
దా
కాలు పైకి లేపింది చూడు, అదే దెబ్బ.
దెబ్బ తగిలింది. దమ్మా దా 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 దెబ్బ తగిలింది.
సాయంత్రం అట్లా ఇంత లోతు నుంచి ఎట్లా దూకావే మరి? పడినప్పుడు దెబ్బ తగలేదు మీకు?
ఇది అవతల పడితే పోయేది. దా
కానీ రాళ్ళ మీద పడలా, మట్టి మీదే పడింది.
దా దా దా
బా నేను ఇంత లుచ్చినాడు ఉండిద్ది అసలు. ఇవైతే పైకి రావట్లేదు ప్రస్తుతానికి. వాటర్ పోస్తారంట బకెట్లో.
తప్పండి.
మేము ఎంత ట్రై చేసినా బయటికి తీయటానికి బావిలోంచి అవైతే బయటికి రాలేదండి. అంటే బకెట్లోకి ఎక్కలేదన్నమాట. లాస్ట్లో ఒకటి ఎక్కింది. స్టార్టింగ్లో వీడియో ఆఫ్ అయి ఉందన్నమాట. నేను ఇంకా ఆన్ చేశాను, అది మధ్యలోనే దూకేసింది చూశారు కదా. పెద్ద గాయమైతే ఏం తగలేదు, చిన్న గాయమైతే తగిలిందంటే కొంచెం నొప్పి చేసిందనమాట. అవి రావట్లేదని చెప్పేసి ఇంకా బకెట్లోకి అయితే వాటర్ వేస్తున్నారు మా వారు. అలాగా వాటరు, టిఫిను, బిస్కెట్స్, మళ్ళీ లంచ్ అంటే అన్నం కూడా వండి పంపిస్తున్నాను అనమాట. ఇంకా అవి అలా తాగుతూ తింటూ బావిలోనే చాలా రోజులు ఉన్నాయండి. తర్వాత ఒక మనిషిని తీసుకొచ్చి తీపిచ్చారు. వీటి తర్వాత ఇంకా రెండు మూడు సార్లు పడ్డాయండి. మొన్న ఈ మధ్య అయితే అసలు రీసెంట్గా ఒక రెండు రోజుల క్రితం అయితే ఒక మూడు కుక్క పిల్లలు అయితే దాదాపు పది రోజులు ఉన్నాయన్నమాట. వాటిని కూడా నెట్టు అంటే చేపలు పట్టే వలతో అనుకుంటా అండి బయటకైతే తీశారు కష్టపడి.
ఈ నెల మొత్తం ఎక్కువగా బావిలోనే ఎక్కువగా ఉన్నాయండి కుక్క పిల్లలు. అంటే ఆడుతూ ఆడుతూ అయితే చిన్నపిల్లలు అవటం వలన జారి బావిలో పడిపోయినాయి. అందులో నీళ్లు లేకపోవటం వలన చాలా వరకు బెటర్ అనమాట. చాలా లోతు బావండి, ఇంకా చాలా వరకు చెత్త చెదారం వేశారు. ఫైనల్గా అయితే వాటిని తీసేసాము, సేఫ్గా ఉన్నాయి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. బాయ్ అండి.
ఎక్కడున్నాయి?